వివిధ సంస్కృతులు, వివిధ భాషలు, వివిధ సంప్రదాయాలు కలిగిన భారతదేశం, భిన్నత్వంతో ఏకత్వం కలిగిన భారతదేశంలో మతోన్మాదులు పెట్టరేగిపోతూ వాళ్ళ యొక్క ఉనికి కోసము, వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ప్రజల మధ్య శాంతియుత వాతావరణాన్ని చెడగొడుతూ ఉన్నారు. ప్రజల మధ్య శాంతి సమాధానం కలగాలి అంటే ఎప్పట్లాగే క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, వివిధ అన్ని మతాల వారు కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాము. అది తట్టుకోలేక చేస్తున్న ఈ మతోన్మాదుల ఆగడాలను అరికట్టకపోతే మరి శాంతి అనేది నెలకొల్పదు. కాబట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నెల్లూరు జిల్లా నుండి మేము క్రైస్తవుల సంఘాలు, వివిధ పార్టీల ప్రతినిధులము డిమాండ్ చేస్తూ ఉన్నాము.